ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసులో ఉన్న ఆడపిల్లలకి ఒక పెద్ద సమస్యగా ఓవరీస్లో నీటి బుడగల సమస్యగా ఈరోజు ఎక్కువగా వస్తున్నది. ఎక్కువ మందిని తీసుకుంటే ఉండవలసిన బరువు కంటే ఏడెనిమిది కేజీలు పది కేజీలు పైబడి బరువు ఉన్న వారికి ఈ ఓవరీస్లో నీటి బుడగలు బాగా కనపడటం. కొంతమంది సన్నగా ఉన్నప్పటికీ వారిలో హార్మోన్స్ లోపాల వల్ల ఓవరీస్లో నీటి బుడగలు. చాలామంది ఇంకా చూసుకోక మాకు లేవనుకుంటున్నారు. కొన్ని రకాల సమస్యలు తీవ్రంగా ఉన్నప్పుడు టెస్టులు చేస్తే బుడగలు ఉన్నాయని డాక్టర్లు అప్పుడు చెబుతున్నారు. ఓవరీసులో వచ్చే నీటి బుడగలు ఓవరీస్ ఒక్కదానికే ప్రభావం చూపదు, శరీరం మొత్తం దాని ప్రభావం పడుతుంది. చాలామంది బుడగలు వస్తే ఏమైనా ఇప్పుడల్లా ఇంకా పెళ్ళి, ఇంకా పిల్లలు అప్పుడే లేదు కదా అనుకోవచ్చేమో. దీని యొక్క దుష్ప్రభావం అనేది శరీరములో అనేక అవయవాల మీద పడుతుంది. కాబట్టి ఈ ఓవరీస్లో నీటి బుడగల సమస్యలు స్త్రీలకి ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకి మూడు రకాల ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. ఆ మూడు రకాల ఇబ్బందులు ఈ నీటి బుడగలకి ఉన్న సంబంధాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది అండం సరిగా విడుదలకపోవటం, అన్ఓవ్యులేషన్ అంటారు. దీన్ని ఎలా చెప్పొచ్చు అంటే నెలసరి సమయం ప్రకారం రాకపోవటం, ఒక్కొక్కసారి అసులు రాకపోవటం. అంటే అండం సరిగా విడుదలవకపోతే ఋతుక్రమం సరిగా ఉండదు కదా. ఇలాంటి సంబంధమైన సమస్యని ఓవరీస్లో నీటి బుడగలు ఉన్నప్పుడు చాలామంది ఎదుర్కొనే సమస్య ఈ మొట్టమొదటిది. మీలో కొంతమందికి ఇన్నాళ్ల వరకు పీరియడ్స్ నెల నెల బాగా వచ్చినాయి, ఈ మధ్య నెల నెల క్రమంగా రావట్లేదు, సమయం ప్రకారం ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాయి అన్నప్పుడు ఫస్ట్ వెళ్ళి గైనకాలజిస్ట్ని కలిసి చెకప్ చేయించుకుంటే ఓవరీస్లో నీటి బుడగలు ఉన్నాయా లేదా అనేది నిర్ధారణ చేయించుకోవటానికి ఒక అవకాశం కలుగుతుంది. అందుకని ఫస్ట్ ఇలాంటి లక్షణం కనపడితే మూడు లక్షణాల్లో మీరు సంప్రదించాలి డాక్టర్ని. మీ పిల్లలకు కూడా ఇట్లా ఉంది అంటే పేరెంట్స్ టెస్ట్కి తీసుకెళ్ళాలి. ఇక రెండవది మగ హార్మోన్స్ పెరగటం, హైపర్ ఆండ్రోజెనీమియా అంటారు. ఆండ్రోజెనిక్ హార్మోన్స్ మోతాదుకు మించి ఎక్కువ తయారవుతాయి. దీన్ని అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఆడపిల్లల్లో మగ హార్మోన్లు పెరిగిపోతాయి, టెస్టోస్టిరోన్ హార్మోన్ మోతాదు పెరిగిపోతుంది. దీనివల్ల మగ లక్షణాలు ఆడపిల్లల్లో మొదలవుతుంటాయి. ఇది పాపం మనోవేదనకు గురి చేసే రెండవ ఇబ్బంది. మగవారికి హార్మోన్ ఎంత మేలు చేస్తుందో అదే హార్మోన్ ఆడవారిలో పెరిగితే అంత కీడైపోతుంది. అది ఎలా అంటే ఆడపిల్లల్లో కొంతమంది ఇప్పుడు వరకు బాగున్నా ఇవన్నీ నున్నగట్లా ఉన్నా మీసాల మీద గడ్డాల మీద కొంచెం అన్వాంటెడ్ హెయిర్ రావటం, ఈ హార్మోన్ పెరగటం, ఇది ఓవరీస్లో బుడగలు వచ్చినప్పుడు రెండవ లక్షణంగా ఇట్లాంటివి వస్తాయి. దీనితో పాటు కొంతమందికి పొట్ట చుట్టూరు కొవ్వు పెరగటం, మగ హార్మోన్ లక్షణం, ఇక్కడ కొవ్వు ఎక్కువ పెరిగిపోతుంది. దీని చుట్టూ ఫ్యాట్ పెరిగేసరికి ఇక ప్యాంక్రియాస్ గ్రంథి సరిగ్గా పనిచేయటం పోవటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావటం, పొట్ట చుట్టూరు కొవ్వు పెరిగేసరికి వచ్చేస్తుంది. కొంతమందికి ఆడవారికి జుట్టు మగవారిలా పలచగైపోతుంది ఈ మగ హార్మోన్ పెరిగేసరికి. మగవారిలాగా ఆకలి ఎక్కువ వచ్చేస్తుంది, మగవారిలాగా ఎక్కువ తినేస్తారు అప్పుడు ఈ హార్మోన్ ప్రభావం చేత, దానివల్ల ఇంకా వెయిట్ పెరుగుతారు. ఈ మగ హార్మోన్ ఆడపిల్లల్లో పెరిగేసరికి మెడ చుట్టూరు నలుపులు ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ భాగాల్లో. అందుకని ఇవన్నీ ఈ రెండవ లక్షణంగా కనపడుతుంటాయి అన్నమాట. ఇక మూడవది, నెలసరి వచ్చినప్పుడు బ్లీడింగ్ అస్తవ్యస్తంగా అవుతూ ఉంటుంది. ముద్దలు ముద్దలుగా అవటం, ఒక్కోసారి ఎక్కువగా అవటం, ఒక్కోసారి అస్సలు బ్లీడింగ్ అవ్వకపోవటం, ఇలాంటి అసౌకర్యాలు. దీన్నే ఒలిగోమెనోరియా అంటారు. ఈ బ్లీడింగ్ రెగ్యులారిటీకి ఈస్ట్రోజన్ హార్మోన్ అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇది మూడు రూపాల్లో ఉంటుందన్నమాట. ఇది మూడు రూపాల్లో ఉంటుంది, ఈస్ట్రియాల్, ఈస్ట్రిడియాల్, ఈస్ట్రోన్ గాను ఇలా మారుతూ ఉంటుంది. లావయ్యే వాళ్ళందరికీ హార్మోన్స్ ఎందుకు అస్తవ్యస్తం అవుతుంది అనేది ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే, ఈస్ట్రోన్ అనేది నిలవున్న కొవ్వు, చాలామంది ఎక్కువ కొవ్వు ఉంటే ఆ కొవ్వు నుంచి ఎక్కువ విడుదలవుతుంది, ఎక్కువ కొవ్వు ఉంటే ఇంకెక్కువ విడుదలవుతుంది. ఈ ఈస్ట్రోన్ ఎక్కువయ్యే కొద్దీ నెలసరిలో వచ్చే బ్లీడింగ్ సమస్యలు ఎక్కువ అవుతుంటాయి. ఈస్ట్రోన్ ఎక్కువయ్యే కొద్దీ గర్భాశయం లోపల పొర ఎండోమెట్రియం థిక్నెస్ బాగా పెరిగిపోతుంది. థిక్నెస్ పెరిగేసరికి ఏమవుతుంది, బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. ఎందుకంటే మందం పెరుగుతున్నది, అడుగు భాగం తగ్గుతుంది, పై వాటికి బ్లడ్ సప్లై ఉండదు. అందుకని బ్లడ్ సప్లై లేక ఎప్పుడన్నా ఋతుక్రమం సరిగా రాదు, వచ్చిన బ్లీడింగ్ సరిగా అవ్వదు. ఒక్కొక్కసారి మరీ రెండు మూడు నెలలకు అయిన తర్వాత ఒక్కసారి ఎక్కువ మొత్తంలో కలిపి మొత్తం లేయర్స్ అన్నీ రిమూవ్ అయ్యి ముద్దలు ముద్దలుగా వచ్చి బాగా ఎక్కువైపోయి ఇబ్బంది పడుతుంటారు. ఈ ఒలిగోమెనేరియా అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. మరి దీనివల్ల కొవ్వు కణాలు ఎక్కువ అవటం వల్ల, కొవ్వు ఎక్కువ అవటం వల్ల, నిలవ ఉండటం వల్ల వచ్చే మార్పులు అన్నమాట ఇవన్నీ కూడా. ఇట్లా మూడు రకాల సమస్యలు స్త్రీలలో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ రకమైన లక్షణాలు మూడిట్లో ఏది మీకు కనిపించినా ఓవరీస్లో నీటి బుడగలు ఉంటున్నాయా లేదా అని ఒకసారి చెకప్ చేయించుకోవటం, దానికి తగ్గట్టుగా మూడు నెలలు జీవనశైలి మీరు మార్చుకుంటే కంప్లీట్గా ఇంట్లో బుడగలు పోతాయి. మన ఆశ్రమంలో నైంటీ డేస్ క్యాంప్స్ ఉంటాయి. చాలామంది వంద కేజీలు పైబడిన అమ్మాయిలు ఇక్కడ మూడు నెలలు ఉంటారు, ఇరవై మూడు ఇరవై నాలుగు కేజీలు తగ్గుతున్నారు త్రీ మంత్స్లో యావరేజ్న. మూడు నెలలు లాస్ట్లో వెళ్ళేటప్పుడు స్కానింగ్కి పంపితే ఓవరీస్లో నీటి బుడగలు మాయం, నార్మల్ అయిపోతుంది. ఋతుక్రమం ఇప్పుడు చెప్పిన మూడు సమస్యలు ఇక్కడే పోతున్నాయి వాళ్ళకి. మేము ఇట్లా కొన్ని వేల మందికి ఇక్కడ చూస్తున్నాం ప్రాక్టికల్గా. మనం చెప్పింది ఇంట్లో ఫాలో అయ్యే స్త్రీలకు కూడా ఎంత సింపుల్గా బుడగలు కరిగిపోతాయి. జీవనశైలి మారితే ఇవన్నీ నార్మల్ అయిపోతాయి, అన్వాంటెడ్ హెయిర్తో సహా తగ్గిపోతాయి మళ్ళీ మీకు. అందుకని అలాంటి ఓవరీస్లో నీటి బుడగలు తగ్గడానికి డైట్ ప్లాన్ మనం ఎలా చెప్పాం, మన వీడియోస్ యూట్యూబ్లో ఉంటే మీరు చూసుకుని చక్కగా ఫాలో అవ్వండి. ఈ మూడు రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి naturopathy life style best solution, drugless therapy, side effect లేని సింపుల్ సొల్యూషన్.
అలా మారండి. మీరు అశ్రద్ధ చేస్తే డయాబెటీస్ వచ్చేస్తుంది చిన్న ఏజ్లో. ఈ ఓవరీస్లో నీటి బుడగలు ఉన్న వారికి ఇన్సులిన్ పనిచేయదు, రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి, ప్యాంక్రియాస్ మీద లోడ్ అయిపోతుంది, అందుకని షుగర్ వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి రాకుండా పేరెంట్స్ పిల్లల్ని రక్షించుకోవాలి అంటే అవగాహనతో జీవనశైలిని పిల్లలకి మార్చి సంరక్షించండి అని పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ, యూత్ కూడా మీరు ఆలోచించండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.